వ్యవసాయోన్నత మాధ్యమం ఈ తెలంగాణ భూభారతి పోర్టల్. సాధారణ ప్రశ్నలకు సమగ్ర సమాధానాలు అందించే ఎఫ్ఏక్యూల విభాగం కొత్త వెలుగులు పెంచ భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రంలో.
గారిని డయాస్ మీద రావాల్సింది కోరుతున్నాను. Welcome.
ఈరోజు మన భద్రాచలం ఈ రైతు వేదికలో భూభారతి చట్టం గురించి అవగాహన సదస్సుకి వచ్చిన మన గౌరవ అతిథి మన భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి, అదేవిధంగా మన పిఎసిఎస్ చైర్పర్సన్ గారు, ఏఎంసీ చైర్పర్సన్ గారు, వేదిక పైన ఉన్న అధికారులు, మన గౌరవ యుఐడిఏ గారు, మన assistant collector under training Saurabh Sharma గారు, మన భద్రాచలం ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇక్కడ వచ్చిన అందరు రైతులకి, అధికారులందరికీ పేరు పేరున నమస్కారం. భూభారతి ఆర్ఓఆర్ చట్టం ఈ సంవత్సరం జనవరిలో చట్టసభలో పాస్ అయింది. అది అయినాక నియమావళి ఏప్రిల్ రోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ రోజు అమల్లోకి వచ్చింది. ఇది చాలా అంటే మనకి గర్వంగా ఉంది, ఎందుకంటే మన కళ్ళ ముందే ఈ చట్టం చర్చ చేసి అందరి అభిప్రాయం సేకరించి ప్రభుత్వం దీన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇది ఈ చట్టం ద్వారా ఉద్దేశాలు ఏమున్నాయంటే రైతులందరికీ వాళ్ళ భూమి హక్కులకు సురక్ష కల్పించడం, అదే విధంగా సత్వర పరిష్కరణ, ఎక్కడైనా ఏదైనా భూమి హక్కుల గురించి కాగితాల గురించి సమస్య ఉంటే దానికి సత్వర పరిష్కరణ చేయడం, దీని ద్వారా రైతులందరికీ మేలు జరగడం, ఇదే మన ఈ చట్టం ద్వారా ఉన్న ఉద్దేశాలు. నెక్స్ట్, ఇప్పుడు మనం చట్టం గురించి వివరంగా ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఆర్ఓఆర్ అంటే ఇది ఇంగ్లీష్ లో షార్ట్ ఫామ్, అది రికార్డ్ ఆఫ్ రైట్స్, రైతులకి ఉన్న హక్కులకి ఉన్న లెక్క. సో ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ చాలా సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో నిజాం కాలంలో ఒక చట్టం ఉండేది, దాంట్లో వచ్చినాయి. అదేవిధంగా డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం ఉండేది. మీ కొట్టేసి కట్ చేసి పహానీలో కూడా పేరు కొట్టేస్తే భూమి లేనట్టే. అట్లాంటివి ఉండొద్దు కాబట్టి ఆధునిక టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆన్లైన్ కి రికార్డ్ మార్చడం జరిగింది. దీని ద్వారా ఏ అధికారి అయినా ఇష్టం విధంగా మార్పులు చేయలేరు. సో రైతుకి ఆ విధంగా సురక్ష వచ్చింది. అయినా ఫీల్డ్ మీద లెక్కకి తేడా వచ్చేసింది. భూమి ఉంది రెండు వందల ఎకరాలు, కానీ పాస్ పుస్తకాలు ఐదు వందల ఎకరాల కోసం అక్కడ ఫీల్డ్లోకి ఉంటే దానికి సరి చేయాలంటే ఎప్పటికైనా మనము ఒక ప్రక్షాళన చెయ్యాలి. కాబట్టి.
ఇది రక్షణలో చేయాలంటే సరైన నక్ష తయారీ అవ్వాలి. రికార్డ్, నక్ష, భూ దస్తావేజ్, అధికారులు, రైతులు వీళ్ళందరి మధ్యలో సరైన అనుబంధం ఉంటే రైతులకి భద్రత ఉంటుంది. ఇవన్నీ అంశాలకి మన ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో పెట్టడం జరిగింది.
ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారికి, గౌరవ డిప్యూటీ సీఎం గారికి, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారికి, క్యాబినెట్ అన్నిటికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ధరణి పోర్టల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే దాన్ని సవరణ చేయడానికి భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టంలో ముటేషన్ అంటే మనం సవరణ చేయడానికి ఎవరికి అవకాశం ఉండలేదు. ఆ రోజు చిన్న డిజిటల్ ఏదైనా తేడా ఉన్నా కానీ మన తండ్రి తాతల తండ్రిది కానీ తండ్రికి కొడుకు కానీ కొంటు కొద్దిగా ఉన్న చిన్న మిస్టేక్ మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్నా కానీ దాన్ని ఎవ్వరికి చేంజ్ చేయడానికి చాలా ప్రాబ్లంగా ఉండేది. దాని నుంచి మనం ఈరోజు సవరణ చేయడానికి కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చాం. ఆ చట్టంలో భాగంగా సెక్షన్ చట్టంలో నాలుగుని తీసుకుని దానిలో సబ్ క్లాసెస్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది చేర్చి దానిలో ఈ సవరణలన్నీ తీసుకురావడం జరిగింది. మన భద్రాచలంకి వచ్చేసరికి గిరిజనులు, గిరిజనేతరులు ఉండే ప్రాంతం ఇదంతా. ఇప్పుడున్న ఆల్రెడీ కలెక్టర్ గారు పన్నెండు అంశాలన్నీ కూడా క్లియర్గా చెప్పారు. పన్నెండు అంశాలలో కూడా గిరిజనులు కానీ గిరిజనేతరులు కానీ ఎటువంటి ఎవరికి డోకా లేదు. ఎవరి భూములు వాళ్ళే ఉంటారు, ఎవరి భూమి వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు ఈ చట్టంలో కూడా భూభారతి చట్టంలో కూడా చట్టం మార్పు వచ్చిందంటే మీకు తెలుసు, చట్టంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఆ రోజుల్లో ఎంఆర్ఓ చుట్టూ తిరిగాం, ఎంఆర్ఓ నా దగ్గర సంతకం లేదు, ఆర్డీఓ గారి చుట్టూ తిరిగారు, నా దగ్గర లేదని, కలెక్టర్ గారి దగ్గర తిరిగారు, కలెక్టర్ గారి దగ్గర లేదని, చాలామంది కోర్టు కూడా వెళ్ళారు. కోర్టు ఏం చెప్పుదాం, కోర్టులకు వచ్చేసరికి మళ్ళీ గ్రామాలకి మళ్ళీ తహసీల్దార్ గారికి పంపేది, తహసీల్దార్ గారి దగ్గర కూడా రికార్డు ఉండేది కాదు. అలానే రీసైక్లింగ్ అవుతా ఉంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా వ్యవసాయం నుంచి వచ్చారు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వ్యవసాయం నుంచి వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా వరకు చట్టం తెచ్చిన తర్వాత చాలామంది రైతులు ఇబ్బంది పడ్డారు. దీన్ని మార్పు చేయడానికి, ముటేషన్ చేయటం, మార్పు చేయడానికి, సవరణ చేయడానికి మంచి చట్టం చేద్దాం, రైతుల పట్ల విశ్వాసం ఉన్న ప్రభుత్వం ఒక చట్టం తెచ్చి రైతులకు అనుగుణంగా ఎవరు ఇబ్బంది పడకుండా ఈ సవరణ చేయాలని అనేక చట్టాలు ఈ చట్టంలో భాగంగా దీన్ని చేశారు. ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనం మన వ్యవస్థ అనేది, భూమి అనేది గ్రామాల నుంచే మొదలవుతుంది. గ్రామ వ్యవస్థ ఎప్పుడైతే తీసే చేసామో, విఆర్ఓ కానీ విఆర్ఏ వ్యవస్థను ఎప్పుడైతే తీసేసామో, ఆ వ్యవస్థ నాశనం కావటం వల్ల, మనం తీసేయటం వలన గ్రామాల్లో మన భూమి ఎక్కడుందో మనకు తెలియక చాలామంది. ఇప్పుడు నాకు ఒక పది ఎకరాలు ఎక్కడో దుమ్మోడంలో ఉంటే అది ఎవరో కౌలుకి ఇస్తున్నా కౌలుదారికి తెలుసు, నాకు తెలియదు. అంటే కనీసం మన భూమిని గతంలో ప్రభుత్వం ఒక సెక్యూర్గా చేసి పహనీ నకల ద్వారా, పహనీ ద్వారా వేటా ఎక్కించేది. ఈ సంవత్సరం ఈడున్నాడు వీడున్నాడు అని రాసి ఒక శిస్తు కూడా ఉండేది, భూమి శిస్తు కూడా ఉండేది. స్టేజ్ మీద ఉన్న అధికారులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.